రాహుల్, ప్రియాంకల పోటీ అక్కడి నుంచే క్లారిటీ వచ్చేసింది. అనారోగ్య కారణాలు, వయసు పైబడడంతో కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ లోక్సభ ఎన్నికల పోటీ నుంచి తప్పుకుని రాజస్థాన్ నుంచి పెద్దల సభకు వెళ్లారు. దీంతో రాయ్బరేలీ నుంచి ఎవరు పోటీ చేస్తారనేది హాట్ టాపిక్గా మారింది. సార్వత్రిక ఎన్నికల సమరం కోసం రెడీ అవుతున్నారు కాంగ్రెస్ నేతలు. ఇందులో భాగంగా ఇవాళ జరిగే సీఈసీ మీటింగ్ అనంతరం ఎంపీ అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసే అవకాశాలున్నాయి. ఇక రాహుల్, ప్రియాంక ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే ఊహాగానాలకు సైతం కాంగ్రెస్ హైకమాండ్ తెరదించనుంది. తాజాగా వస్తున్న సమాచారం ప్రకారం ప్రియాంక గాంధీ ఇక్కడి నుంచి పోటీ చేయబోతున్నారని తెలుస్తోంది. ప్రియాంక తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ పడబోతున్నారు. రాయ్బరేలీ నుంచి గతంలో ఫిరోజ్ గాంధీ, ఇందిరాగాంధీ పోటీ చేశారు. రెండు వేల నాలుగు నుంచి వరుసగా ఈ స్థానం నుంచి సోనియా గాంధీ పోటీ చేస్తూ వస్తున్నారు. యూపీలో ఎనభై పార్లమెంట్ స్థానాలుండగా రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ ఒక్క రాయ్బరేలీలో మాత్రమే విజయం సాధించింది. ఇక రాహుల్ గాంధీ పోటీ పైన అనేక వార్తలు వచ్చాయి. తెలంగాణ నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. అయితే రాహుల్ మరోసారి తన సొంత స్థానం అమేథీ నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారని సమాచారం. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ నేత స్మృతి ఇరానీ చేతిలో ఓడిపోయారు రాహుల్. కేరళలోని వయనాడ్ నుంచి ఎంపీగా గెలుపొందారు. ఈసారి కూడా అమేథీతో పాటు వయనాడ్ నుంచి రాహుల్ పోటీ చేస్తారని తెలుస్తోంది.